హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఎంతోమందికి ఎన్నో కోరికలు ఉంటాయి. డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలి, విలేజ్ లైఫ్ని స్పెండ్ చేయాలి, విలేజ్లో ఉండాలి అని ఎంతోమందికి ఎన్నో కోరికలు ఉంటాయి. దాంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లే కావచ్చు, బిజినెస్ మెన్సే కావచ్చు, అందరికీ కోరికల ప్రకారం వారు ఏదో ఒక వ్యవసాయ రంగంలోకి రావాలి, ఏమైనా చెయ్యాలి, వ్యవసాయ రంగంలో ఏదైనా చెయ్యాలి ఈ ప్రజెంట్ అని చెప్పి చాలామందికి అనుకుంటారు. సరే, ఎక్కడైనా కూడా మనం దేనిని ఏ పని చేద్దామన్నా కూడా ప్రాపర్ ట్రైనింగ్ ఉండాలి, ప్రాపర్ గైడెన్స్ ఉండాలి. మంచి గైడెన్స్ అంటే అనుభవజ్ఞులతోటి క్లాసెస్ వినుడు కానీ, లేకుంటే సమాచారం తెలుసుకునుడు కానీ, లాభ నష్టాలు ఏంటియో తెలుసుకునుడు కానీ, ఇలాంటివన్నీ తెలుసుకున్నప్పుడు మనం ఏ పనినైనా మొదలు పెడితే ఆ పనిలో సక్సెస్ కావడానికి ఉంటుంది. డైరీ ఫామ్ అనగానే రకరకాల విషయాల గురించి డిస్కస్ చేయాల్సి వస్తుంది. మొదలుగా గడ్డి అంటే చాలామంది ఏం చేస్తారంటే ఆవులను ఒక రోజులో కొనుక్కురావచ్చు. అదేవిధంగా షెడ్డును ఒక నెలలో కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. కానీ గడ్డి అన్నది దాదాపు 2-3 నెలలు కష్టపడితే కానీ అది పెరగదు. అది దానికి అన్నీ సహకరించాలి. దాంట్లో గడ్డిలో వెరైటీస్ ఎన్ని ఉన్నాయి, గడ్డి ఏ విధమైన గడ్డి నాటుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మనం మన ట్రైనింగ్ క్లాసెస్లో the green fodder management, dry fodder management, labour management, feed management అని ఒక 4 పద్ధతులుగా డివైడ్ చేసి, ఇదే కాకుండా రికార్డ్ మేనేజ్మెంట్, హెల్త్ రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి, ప్రెగ్నెన్సీ రిపోర్ట్ ఎట్లా తయారు చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం కూలంకూలంగా డిస్కస్ చేసి అసలు ఆవులను ఎట్లా పర్చేజ్ చేసుకోవాలి, ఎక్కడ పర్చేజ్ చేసుకోవాలి, అసలు ఇంత దిగుబడిచ్చే ఆవు సామాన్యంగా ఏంటంటే ఏ బ్రోకర్ల చేతుల, ఏజెంట్ల చేతుల మోసపోతుంటారు ఆవులను కొనే దగ్గర. అట్లా మోసపోకుండా ఉండాలంటే మీకు కరెక్ట్ ధర తెలవాలి. ఇవన్నీ ఎట్లా పర్చేసింగ్, ఈ టెక్నిక్స్ ఎట్లుంటాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి మనం డైరీ ట్రైనింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేసుకున్నాం. గత 10 సంవత్సరాలుగా, 10 సంవత్సరాల క్రితం వరకు అంటే దాదాపు 2009 అంటే ఇవాటికి 10 సంవత్సరాల పైనే అవుతుంది, అంటే 13 ఏళ్ళు అవుతుంది. మేము ఒక డైరీ ఫీల్డ్కి, విలేజ్కి రావాలి అని ఒక ఆలోచనతోటి ఈ వచ్చినాం అన్నట్టు. అంటే సిటీ లైఫ్ని వదిలిపెట్టుకొని విలేజ్కి వచ్చి విలేజ్లో ఉండాలి అని చెప్పి డిసైడ్ అయిపోయి, అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేసినాం, తర్వాత బిజినెస్ చేసినాం. అన్నీ చేసినప్పటికీ కూడా ప్రకృతి అంటే ఎంతో ఇష్టంగా, ప్రకృతి అంటే ఒక మక్కువతోటి, ప్రకృతి మీద ఉన్న ప్రేమతోటి విలేజ్లో ఏదో డెవలప్ చేయాలి, విలేజ్కి వచ్చి ఉండాలి. ఎందుకంటే విలేజ్లో ఉండు కానీ కామన్గా ఏంటంటే విలేజ్లో మనకు స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, పొల్యూషన్ లేనటువంటి గాలి మనకు లభిస్తుంది. ఇదొక అంటే ఎంత లగ్జరీ లైఫ్ లీడ్ చేసినా కూడా దీన్ని మించిన లగ్జరీ లైఫ్ లేదని చెప్పి నేను అనుకుంటున్నా, నమ్ముతున్నా. సరే, కానీ విలేజ్ లైఫ్ అంటే అంత సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే చాలామంది కూడా సిటీలో ఉండి ఇక్కడికి వచ్చి డైరీ ఫార్మ్స్ పెట్టి ఫెయిల్ అయిన వాళ్ళే చాలామందిని మనం చూస్తాం. సరే, ఇవన్నీ ఇలా చాలామందిని మనం చూస్తుంటాం. విలేజ్ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఫెయిల్ అయిన వాళ్ళని చాలామందిని చూస్తుంటాం. అయితే ఇవన్నీ పోవడానికి అంటే మనం ఒక ట్రైనింగ్ క్లాసెస్ అన్నది కండక్ట్ చేసుకుంటున్నాం. అంటే ఎవరికైతే విలేజ్ లైఫ్ స్టైల్లో ఉండాలనుకుంటున్నారో, ఉండాలనుకున్నప్పుడు ఒక 14-15 సంవత్సరాల నుంచి మేము ఇక్కడికి వచ్చి చేస్తున్నాం కాబట్టి మా అనుభవం వాళ్ళతోటి షేర్ చేసుకుంటాం. ట్రైనింగ్ క్లాసెస్ వారికి కండక్ట్ చేస్తాం. ఎందుకంటే వారు మొదట్లో లాస్ అవుతారు ఎనీ బిజినెస్ ఏదైనా కూడా, తెలియక, అనుభవం లేక, లేకుంటే ఈత రాని వాళ్ళని బాయిలేస్తే కనుక ఏమవుతుంది, డైరెక్ట్ మునిగిపోవడే జరుగుతుంది. అదే ఈత వచ్చిన వాళ్ళు బావిలో దునికితే ఏమవుతుంది, ఏం కాదు. అంటే సిటీ భాషలో చెప్పాలంటే డ్రైవింగ్ వచ్చిన వారుకి కారు ఇచ్చినాం అనుకోండి, ఆ కార్కి సేఫ్టీ ఉంటుంది. డ్రైవింగ్ రాలేదు, కొత్త కారు తీసుకొని డ్రైవింగ్ నేర్చుకోవాలంటే కొన్ని యాక్సిడెంట్లు అవుతాయి. యాక్సిడెంట్లు అయితే కారు డ్యామేజ్ అవుతుంది, మనుషులు కూడా ప్రమాదానికి గురవుతారు. సో బిజినెస్ కూడా అలాంటిది అన్నట్టు. అన్నీ తెలుసుకొని వచ్చి బిజినెస్ పెట్టి దాని మీద సరిపడా నాలెడ్జ్ ఉన్నప్పుడు, అంటే ఒక అవగాహన తెచ్చుకున్నప్పుడు, లోతుపాట్లు ఏమున్నాయో తెలుసుకున్నప్పుడు, మనం ఏ పని చేస్తే లాభసాటిగా ఉంటుంది, ఏ పని చేస్తే మనం నష్టపోతాం అని తెలుసుకుని బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు బిజినెస్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. సో నాకున్న ఈ 15 ఏళ్ళ అనుభవాన్ని మీతో పాటు మీకు ఎవరికైతే కావాలో వాళ్ళతోటి షేర్ చేసుకుంటా మనం డైరీ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. డైరీ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు మా నెంబర్ని సంప్రదించండి. ఇప్పుడు డిస్ప్లే మీద మా నెంబర్ వస్తుంది. అదేవిధంగా మీరు ఎప్పుడైతే నన్ను కలవాలనుకున్నారో, అంటే ఇన్ని రోజులు ఏంటంటే కొంచెం టైం ఇవ్వలేదు, కానీ ఇప్పుడు మీకు టైం ఇస్తాం. ఎందుకంటే ఇక్కడ మా డైరీ ఆపరేషన్స్లో దాదాపు మేము కూడా ఏంటంటే బీహార్ లెబర్ ఉంటారు, సూపర్వైజర్లు ఉంటారు, కొంచెం పని వాళ్ళు ఉంటారు. వాళ్ళతోటి మీరు ఇంటరాక్ట్ అయినప్పుడు కొన్ని ఇబ్బందులు క్రియేట్ అవుతున్నాయి. బయటి వాళ్ళ దగ్గర నుంచి మా దగ్గర నుంచి లెబర్ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి పని నేర్చుకుంటుండ్రు, దాంతోపాటు లేబర్ని కూడా మాట్లాడుకొని పోయే పరిస్థితి ఉంది. సో అది కాకుండా ఇప్పుడు మేము ఒక 2 మంత్స్ డైరీకి హాలిడే ఇచ్చినాం. కేవలం ఒక ట్రైనింగ్ వాళ్ళ కోసమే మేము ఎస్పెషలీ ట్రైనింగ్ క్లాసెస్ తీసుకుందాం. ఎవరెవరికైతే సలహాలు సూచనలు కావాలనుకున్నారో ఈ 2 మంత్స్ డైరీ ట్రైనింగ్ క్లాసెస్ చేస్తున్నాం. ఆ నెంబర్ తీసుకోండి, 9347175316, 9347175316. ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసి ఎవరైతే డైరీకి సంబంధించి ట్రైనింగ్ కావాలో, అంటే లైఫ్ స్టాక్ బిజినెస్కి, అంటే షీప్ ఫామ్ చేయాలనుకుంటే ఎట్లుంటుంది, డైరీ ఫామ్ చేయాలనుకుంటే ఎట్లుంటుంది, పోల్ట్రీ చేయాలంటే ఎట్లుంటుంది, అసలు వ్యవసాయం చేయాలంటే ఎట్లుంటుంది, ఆర్గానిక్ వ్యవసాయం అంటే ఎట్లుంటుంది, దాంట్లో పట్ల లోటుపాట్లు ఎట్లుంటాయి, అసలు విలేజ్లో మనం ఉండగలుగుతామా లేదా, విలేజ్ పీపుల్ మెంటాలిటీ ఎట్లుంటుంది, విలేజ్ పీపుల్ సైకాలజీ ఎట్లుంటుంది, మీరు సిటీ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మిక్స్ అయిపోతారా లేదా, అసలు how to handle labour, labour management అంటే ఏంది, దానా మేనేజ్మెంట్ అంటే ఏంది, ఫీడ్ మేనేజ్మెంట్ అంటే ఏంది, ఇవన్నీ కొన్ని చాలా విషయాలు తెలుసుకోవడానికి మీరు ఒక ట్రైనింగ్ అన్నది తీసుకుంటే, అవసరం ఉన్న వాళ్ళు డైరీ ఫామ్ ట్రైనింగ్ తీసుకునేది ఉంటే దానిలో అన్ని విషయాలు మనం డిస్కస్ చేస్తాం. మీకు ట్రైనింగ్ కావాల్సుకున్న వారు, ఎవరికైతే డైరీ ట్రైనింగ్ కావాలనుకుని డైరీ ఫామ్ పెట్టి సక్సెస్ కావాలనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఈ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసినప్పుడు మీకు ఇవన్నీ మీతో క్లాసెస్ తీసుకుందాం, మన డైరీ ట్రైనింగ్ క్లాసెస్ తీసుకుందాం. ఆ రోజు మనం డిస్కస్ చేసుకుందాం. డైరీ ట్రైనింగ్ క్లాస్ అంటే మీరు ఏదో అనుకోకండి, అంటే క్లాస్ రూమ్ లాగా ఉండి, అంటే మా క్లాస్ రూమ్స్ ఉన్నాయి, బోర్డ్స్ ఉన్నాయి, ప్రొజెక్టర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ మీరు ఒక సబ్జెక్టు క్లాసు అంటే ఏదో అనుకోకండి, నా ఎక్స్పీరియన్స్ని మాత్రమే మనం షేర్ చేసుకుంటాం. ఆ ఎక్స్పీరియన్స్ తోటి మీకు లాభసాటిగా ఉండేటట్టు అవన్నీ డిస్కస్ చేసినప్పుడు మీరు లాస్ కాకుండా ఉండడానికి, అంటే మేము ఫస్ట్లో స్టార్టింగ్లో డైరీ పెట్టి ఎంతో నష్టపోయినాం, తర్వాత సక్సెస్ అన్నది చూసినాం. ఇవన్నీ అప్స్ అండ్ డౌన్స్ డైరీలో ఉండే లోతుపాట్లు అన్నీ చూసినాం. రీసెర్చ్ చేసినట్టుగా డైరీ నడిపించినాం. ఒకసారి బెంగళూరులో ఆవులు కొన్నాం, ఒకసారి మహారాష్ట్రలో కొన్నాం, ఒకసారి కర్ణాటక, ఇట్లా వివిధ ప్రాంతాల నుంచి, అంటే ఆంధ్ర నుంచి తెప్పించినాం, పంజాబ్ నుంచి తెప్పించినాం, హర్యానా నుంచి తెప్పించినాం. అంటే ఈ రకరకాల ప్లేసెస్లో రకరకాల ఆవులు కానీ గేదెలు కానీ తెప్పించడం జరిగింది. అంటే ఈ అనుభవం ప్లస్ అసలు బయట తీసుకుంటే ఎట్లుంటుంది ఏంది అనేది ఆ అనుభవం, ఆవుల విషయంలో, రోగాల విషయంలో, డైరీ మేనేజ్మెంట్ విషయంలో ఎలాంటి పద్ధతులు పాటించాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా కొత్త ఎంటర్ప్రెన్యూర్స్ స్టార్ట్ చేయాలంటే వారికి మా వంతు సహాయంగా మేము ఏం చేయగలుగుతాం అని తెలుసుకొని ఈ డైరీ ట్రైనింగ్ క్లాస్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. మళ్ళీ డైరీ ట్రైనింగ్ క్లాసెస్ కోసం మా నెంబర్కి సంప్రదించండి. ఆ నెంబర్కి సంప్రదించి మీ డేట్, ఏ రోజైతే మేము చెప్తామో, అంటే డేట్ టు టైం, అంటే ప్రతి సండే క్లాసెస్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం. లేదు సండే సండే క్లాసెస్ కాకుండా మేము ఇండివిజువల్గా వచ్చి కలుస్తా అన్నా కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకొని ఈ నెంబర్కి కాల్ చేసి 9347175316 నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీరు రాగలరు. Sripathpalli village, Chilpur mandal, Jangaon district, Telangana. Sripathpalli village, Chilpur mandal, Jangaon district, Telangana. ఇక్కడ మా ఆ నెంబర్కి కాల్ చేసేది ఉంటే మీకు లొకేషన్ షేర్ చేస్తారు. మా సూపర్వైజర్ అయినా మేనేజర్ అయినా ఇక్కడ ఉంటారు. వారు మీకు లొకేషన్ షేర్ చేసి అడ్రస్ గైడ్ చేస్తారు. మీరు ఇక్కడ 1-2 డేస్ ఉండాలనుకున్నా కూడా మీకు అకామిడేషన్ ఉంటుంది. అకామిడేషన్ కూడా ఇస్తాం, ఉండొచ్చు. పూర్తిగా మీరు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎక్వైర్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి.